సాక్షి ఛానల్ మీద మరికొన్ని ఛానల్స్ మీద తప్పుడు ప్రసారాలు చేశారు అని కేసు రిజిస్టర్ చేశారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి కంప్లైంట్స్ తీసుకుని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పాపం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఏమంటే పాపం గత్యంతరం లేక ఇచ్చుంటారనేది నా అభిప్రాయం. వరద మీద దుష్ప్రచారం చేశారనే ఉద్దేశంతో ఇలాంటి కేసులని రిజిస్టర్ చేసి సాక్షి ఛానల్ని లేదా వాస్తవాలను ప్రసారం చేస్తున్నటువంటి కొన్ని ప్రైవేట్ ఛానల్స్ని బెదిరించాలనేటువంటి ఉద్దేశంతో ఇలాంటి బ్లాక్మెయిలింగ్ విధానానికి రాష్ట్ర ప్రభుత్వమే పాల్పడటం చాలా విచారకరం. వారం క్రితం వర్షాలు పడ్డాయి, ఇప్పటికి కూడా చిరు జల్లులు పడుతూనే ఉన్నాయి. రాజధాని ప్రాంతం ఇంక్లూడింగ్ సీడ్ క్యాపిటల్ అని చెప్పబడుతున్నటువంటి ఏరియాలో కూడా భయంకరంగా నీళ్లు నిలిచాయి. ఇది రాష్ట్ర ప్రజలందరూ చూశారు, వీడియోలో చూశారు, సోషల్ మీడియాలో చూశారు. ఇవి న్యూట్రల్గా ఉండే ఛానల్స్ కూడా రాజధానిలో వరద ప్రభావం చాలా తీవ్రంగా ఉందని, కొండవీటి వాగు విపరీతంగా ప్రవహించడం వల్ల రాజధాని ప్రాంతం అంతా మునిగిపోయిందని చెప్పేటటువంటి ప్రయత్నం. ఇది వాస్తవం. దీనిలో అమరావతిలో అసలు వర్షం పడలేదని చెప్పండి, అమరావతిలో అసలు నీళ్ళు నిలవలేదని చెప్పండి, ఛాలెంజ్ చేసి చెప్తున్నా. అమరావతి అనేది ఒక సముద్రంలాగా తయారైంది మొన్న కురిసినటువంటి వర్షాల వల్ల. నేను ఇక్కడ ఒక విషయాన్ని కూడా నేను ప్రస్తావన చేస్తాను. కొండవీటి వాగు, ఈ కొండవీటి వాగు అనేది పైనుంచి వస్తుంది. కొండవీటి ప్రాంతం నుంచి ఎక్కడైతే కొండలు ఉన్నాయో, కోనలు ఉన్నాయో అక్కడ పడినటువంటి వర్షం అంతా కూడా గుంటూరు అమరావతి రోడ్డును క్రాస్ చేసుకొని ఇక్కడ కొండవీటి వాగులాగా వస్తుంది. వంకలన్నీ కలిసి వాగులు అవుతాయి. ఆ వాగు పొంగి పొర్లుతుంది, వచ్చి కృష్ణానదిలో కలుస్తుంది. అంతే కదా. అక్కడ మీరు లిఫ్ట్ ఇరిగేషన్ లిఫ్ట్ పెట్టారు, శభాష్. లిఫ్ట్ పెట్టినప్పుడు ఏం చెప్పారు మీరు? నారా చంద్రబాబు నాయుడు గారు లిఫ్ట్ని 222 కోట్లు వెచ్చించి లిఫ్ట్ పెట్టారు. లిఫ్ట్ పెట్టినప్పుడు ఏం చెప్పారో తెలుసు కదా మీ అందరికీ, ఒకసారి చూసుకోండి. శాశ్వత పరిష్కారం, రాజధాని అమరావతికి ఇక ముప్పే ఉండదు, శాశ్వతమైన పరిష్కారం, నీళ్ళెత్తి తోడేస్తున్నాం. మరి ఇవాళ కూడా పనిచేస్తుందే లిఫ్ట్, తోడుతున్నారు, తగ్గవే నీళ్లు. ఎందుకని? నేను నిన్న ఆ ప్రాంతం అంతా వెళ్ళాను, నీరుకొండ ప్రాంతం వెళ్ళాను. అక్కడ కాలేజీ ఒకటి ఉంది, ఆ కాలేజీ పరిసర ప్రాంతాలకు కూడా వెళ్ళాను. ఎస్ఆర్ఎం కాలేజీ ఆ ప్రాంతం చుట్టూ చూశాను, మొత్తం భయంకరమైనటువంటి చెరువులాగా ఉంది. పెద్ద చెరువు, కొన్ని వేల ఎకరాల చెరువులాగా కనిపిస్తుంది. ఈ రోజు కూడా సవాలు చేసి చెప్తున్నా, కొంతమంది మంత్రులు మాట్లాడుతున్నారు కదా అమరావతి మీద దుష్ప్రచారం చేస్తున్నారని, కమాన్ రండి చూపిస్తాం. సవాలు చేసి చెప్తున్నా, ఇవాళ కూడా ఇంతలోతు నీళ్లు ఉన్నాయి పత్తి చేలల్లో, పత్తి చేలన్నీ మునిగిపోయినాయి. ఇది వాస్తవం. ఎందుకు ఇలా జరుగుతే సీమ చూశారు కదా మీరు, చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే పెట్టింది. పట్టిసీమ యొక్క ఉద్దేశం ఏంటి? గోదావరి నదిలో నీళ్లు తోడి కాలువల్లో వేసి అది తీసుకొచ్చి కృష్ణానదిలో కలపటం, అంతే కదా. ఇక్కడ లిఫ్ట్ పద్ధతి ఏంటి? ఇక్కడ కొండవీటి వాగుకు సంబంధించిన లిఫ్ట్ యొక్క నేచర్ ఏంటి అంటే వాగులో నీళ్లు తోడి కృష్ణానదిలో పోయటం. అంటే వాగు కృష్ణానది కన్నా పొలంలో ఉందనే అర్థం, దాని అర్థం పొలంలో ఉందనే కదా లిఫ్ట్తో పోస్తున్నారు. మీరు నదిలో నీళ్లు లిఫ్ట్లో పోసి పొలాలకు ఇస్తారు, కానీ పొలాల్లో ఉన్న నీరు తోడి లిఫ్టుల్లో కృష్ణానదిలో పెడుతున్నారంటే ఆ ప్రాంతం అంతా కూడా పల్లపు ప్రాంతం. నేను చెప్పాలి ఇంకా, మీరు చెబుతున్నారుగా. అమరావతిని మీరు నిర్ణయించారే, ఆ ప్రాంతం అంతా లోతట్టు ప్రాంతం, వర్షం వస్తే మునిగిపోయే ప్రాంతం. లిఫ్ట్ లేనప్పుడు ఇదే పరిస్థితి ఉంది, లిఫ్ట్ ఉంటే ఇంకా భయంకరంగా నీళ్లు ఉన్నాయంటే ఆయన చెప్పింది ఒకటే, న్యాచురల్ కోర్స్ ఉంటుందండి దేనికైనాను ఆ వాగుకి. ఆ న్యాచురల్ కోర్స్ అడ్డంగా కాంట్రాక్టర్లు, వీళ్ళు పురమాయించారు కదా కాంట్రాక్టర్లను, వేల కోట్లు పెట్టి కాంట్రాక్టులు ఇచ్చారు. ఆ కాంట్రాక్టులు ఫైనలైజ్ అయ్యాయి, వాళ్ళ దగ్గర నుంచి మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇచ్చారు, వాళ్ళ దగ్గర నుంచి డబ్బు తీసుకున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలియదు. ఎక్కడ పడితే అక్కడ రోడ్లు దోవటం, అడ్డంగా పోసేయటం వల్ల నీటి ప్రవాహం మారిపోయింది. మారిపోయి నీళ్లు కదలటం లేదు, ఎంత తోడినా అట్లాగే ఉన్నాయి అనేది వాళ్ళు చెప్పినటువంటి అంశం. ఎంతవరకు నిజం అనేది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి పరిస్థితి ఉండి మేమేదో దుష్ప్రచారం చేస్తున్నాం అనేటువంటి మాట మాట్లాడడం చాలా దుర్మార్గం. 2024లో వర్షాలు వచ్చాయి, అమరావతి మునిగిపోయింది. 2025లో మొన్న వర్షాలు వచ్చాయి, అమరావతి మునిగిపోయింది. నేనేం మాటల్లో చెప్పాల్సిన అవసరం లేదు. వరద నీటిలో మునిగిపోయిన అమరావతి, మంగళగిరి, చంద్రబాబు నివాసం ఇవన్నీ కూడా ఒకసారి చూడమని మనం వచ్చేస్తున్నాం. హైకోర్టుకు వెళ్ళే this the way, హైకోర్టుకు వెళ్ళే దారిది మునిగిపోయింది. ఇదేమో ఎమ్మెల్యే క్వార్టర్స్కు భారీగా నిలిచిపోయింది. ఇది ఎమ్మెల్యే క్వార్టర్స్ వ్యవహారం, ఇది నిలిచిపోయింది. ఇది అమరావతిలో సచివాలయం దగ్గర ఉన్నటువంటి పరిస్థితి. ఇది 2024 వరద నీటిలో మునిగిపోయిన టిడ్కో హౌసింగ్. హైకోర్టుకు వెళ్ళే దారిలో పూర్తిగా నీట మునిగిపోయిన పంట పొలాలు చూడండి ఇవన్నీ కూడా. అలాగే సీడ్ యాక్సెస్ రోడ్డుపై వరద నీరు. నెక్స్ట్ అమరావతి మొత్తం చుట్టుపక్కల చూడండి, పైనుంచి హై లెవెల్లో తీశారు. పైనుంచి అమరావతి ప్రాంతం మొత్తం మునిగిపోయినటువంటి పరిస్థితి ఇవాళ స్పష్టంగా కనిపిస్తుంది. 2024 అమరావతి హైకోర్టు చూడండి ఒకసారి, నీట మునిగిపోయింది. ఇది ఇకపోతే హైకోర్టు భవనంలోకి చేరిన వరద నీరు ఎలా తుడుస్తున్నారో కూడా మీరు ఒకసారి చూడొచ్చు. ఇది 2024 యొక్క పరిస్థితి. ఇది ఫొటోస్తో సహా నేను ఇస్తున్నాను, నేనేమి కల్పించలేదు, మేము క్రియేట్ చేయలేదు, లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీతో క్రియేట్ చేసినటువంటి అంశాలు కాదు, ఇది వాస్తవమైన ఫోటోలు. ఇకపోతే 2025 అంటే మొన్న కురిసినటువంటి పరిస్థితిలో ఒకసారి చూడండి ఎంత భయంకరంగా ఉందో. పెద్ద చెరువు వెళ్ళే ఉంది అక్కడ, చూశారు కదా, మొత్తం మునిగిపోయినటువంటి పరిస్థితి. ఐకానిక్ టవర్స్ అన్నారు కదా, అద్భుతమైన ఐకానిక్ టవర్స్ కడుతున్నామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు రోజు ఊదర కొడుతున్నాడు. ఆ సింగపూర్ వెళ్ళి కూడా ఐకానిక్ టవర్స్ గురించి గొప్పగా అక్కడి నుంచి మాట్లాడేటువంటి ప్రయత్నం చేశాడు. చూడండి, ఐకానిక్ టవర్స్ దగ్గర ఏ విధమైనటువంటి దుస్థితి వర్షాల వల్ల ఉన్నదో. సంవత్సరాలు కాబోతుంది, మళ్ళా మూడున్నర సంవత్సరాలు ఎన్నికలు వస్తాయి. ఈ లోపల చేసే పరిస్థితి ఉందా మీకు? మిమ్మల్ని నమ్ముకొని రైతులు పొలాలు ఇచ్చి ప్లాట్లు డెవలప్ చేస్తే దాని మీద బతకొచ్చు హాయిగా అనేటువంటి ఆలోచన చేసుకున్నటువంటి రైతాంగానికి మీరు ఏం చేశారని అడుగుతా ఉన్నా. 53,000 ఎకరాలు మీరు సేకరించారు రైతుల దగ్గర నుంచి కొంత, అదేవిధంగా మరి అటవీ భూములు కొంత ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకున్నారు. 53,000 ఎకరాలు అవి చాలదంట, ఇంకా 43,000 ఎకరాలు కావాలంట. తన దూర కంత లేదు, మెడకు ఒక డోలు అన్నట్టు 53,000 ఎకరాలు తీసుకుంటే దానికి దిక్కు లేదు, మొక్కు లేదు. ఇచ్చిన రైతులేమో అలో లక్షణమని బాధపడతా ఉన్నారు. ప్లాట్లు డెవలప్మెంట్ లేదు, ప్లాట్లు నిర్ధారణ చేయలేదు కొన్ని చోట్ల. ఇంత దీనస్థితిలో అమరావతిని పెట్టి మళ్ళీ 43,000 కోట్లు నేను మళ్ళా 43,000 ఎకరాలు మళ్ళా నేను తీసుకుంటాను ఎక్విజిషన్ అనేటువంటి పద్ధతుల్లో మీరు వెళుతున్నారంటే అసలు మీకు బుర్ర ఉందా లేదా అని నాకు అర్థం కావడంలా.
ఆ రోజు కూడా ఇలాగే ఇబ్బంది పెట్టాలని చంద్రబాబు నాయుడు గారు చూడడం జరిగింది. ఎందుకంటే మొదటి నుంచి కూడా ఆ జిల్లాలో పొలిటికల్గా వీళ్ళను చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళను ఎదుర్కొంటున్న కుటుంబంలో పెద్దిరెడ్డి గారి కుటుంబం ఒకటి కాబట్టి వాళ్ళను మానసికంగా ఇబ్బంది పరచాలి అనే ఒక ఆలోచనతో గతంలో కూడా చేయడం జరిగింది. ఇప్పుడు కూడా అదే పద్ధతిలో ఆయన ఇబ్బంది పెట్టాలి అని చెప్పేసి ఒక లేని స్కామును తీసుకొని వచ్చి మిథున్ రెడ్డి గారి మీద నిరాధారంగా జైల్లో ఉంచడం జరిగింది. పులివెందుల్లో మొన్న ఎలక్షన్లలో జెడ్పీటీసీ ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీ వీళ్ళు ప్రజాస్వామ్యంగా ఏ విధంగా జరిగిందని అంటున్నారో ఈరోజు మిథున్ రెడ్డి కేసులో కూడా, మద్యం కేసులో కూడా అదేవిధంగా ముడుపులు అని చెప్పేసి అప్రజాస్వామికంగా జైల్లో నిర్బంధించడం జరిగింది. డెఫినెట్గా he will come back more strong, నిర్దోషిగా, అదేవిధంగా తొందరలోనే ఇది వస్తాడని, మోర్ స్ట్రాంగ్గా బయటకు వస్తాడని చెప్పేసి అనుకుంటున్నాం. Anything else?
సరే, ఇవాళ జరిగిన ఇష్యూ అనంతపురం తాడిపత్రిలో కోర్టు డైరెక్షన్ ఇచ్చినా సరే కోర్టు ఆర్డర్స్ అవసరం పెద్దారెడ్డి గారిని నిలిపేశారు.
కోర్టు డైరెక్షన్స్లో ఈరోజు తాడిపత్రిలో పెద్దారెడ్డి చిన్నాన్నకు సంబంధించి గతంలోనే కోర్టు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. 3 నెలల కిందట 5 వెహికల్స్లో వెళ్ళండి, అక్కడ ఇనఫ్ సెక్యూరిటీ ఇవ్వండి, లా అండ్ ఆర్డర్ ఇష్యూ లేకుండా చూడండి అని చెప్పేసి పోలీసులకు డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. కానీ దాని మీద పోలీసులు స్పందించకపోవడం, దాని మీద రియాక్ట్ కాకపోవడంతో మళ్ళీ కంటెంప్ట్ మోషన్ మూవ్ చేయడం జరిగింది. కంటెంప్ట్ కూడా గౌరవ హైకోర్టు వాళ్లకు ఇది చాలా తప్పు, డెమోక్రటిక్ నేషన్లో, ప్రజాస్వామ్య దేశంలో ఉన్నప్పుడు ప్రతి పౌరుడికి కూడా వాళ్ళ ఊరికి వెళ్ళడానికి, దట్టు ఒక ఎక్స్ఎమ్మెల్యేని ఊరికి వెళ్లకుండా నిర్బంధించడం తప్పు అని చెప్పేసి 3 రోజుల కింద కంటెంప్ట్ మీద మళ్ళీ వాళ్ళను మందలిస్తూ ఆర్డర్ ఫ్రేమ్ చేసి ఈ రోజు 10 నుంచి 11 లోపల, మామూలుగా పెద్దారెడ్డి గారికి గతంలో ఇచ్చిన ఆర్డర్లో మీరు ఎప్పుడు వెళ్తే అప్పుడు ఎస్పీకి చెప్పమని చెప్పడం జరిగింది. ఎస్పీకి పర్మిషన్ లెటర్ పెట్టినప్పుడు ఎస్పీ గారు ఇచ్చేది ఏంటంటే, వైజాగ్లో నరేంద్ర మోడీ వస్తున్నాడు కాబట్టి తాడిపత్రిలో సెక్యూరిటీ ఇవ్వలేమన్నారు, కడపలో మహనాడు జరుగుతోంది కాబట్టి ఇక్కడ సెక్యూరిటీ ఇవ్వలేమన్నారు. So it's very shame. ఎక్కడో మోడీది జరుగుతుంటే 1000 కిలోమీటర్ల దూరంలో జరుగుతున్న దానికి తాడిపత్రిలో సెక్యూరిటీ ఇవ్వలేకపోవడం అనేది. సో వీటినన్నింటినీ కోర్టు చేసి హైకోర్టుకు తెలియజేస్తే high court with date and time ఇచ్చింది. 18వ తేదీ 10 గంటల నుంచి 11 మధ్యలో మీరు వెళ్ళండి అని చెప్పేసి వెళ్తే దాన్ని కూడా నిర్బంధించి వెళ్లకుండా చేయడం నిజంగా వీళ్ళు ఎవరికి భయపడతారో నాకు అర్థం కావటం లేదు. వీళ్ళు రేపొద్దున ఎన్ని ఏళ్ళ ఉద్యోగాల్లో ఈ విధంగా ఉంటారో నాకు తెలుసు. ఆల్ యంగ్ ఐపీఎస్ ఆఫీసర్స్, మీ భవిష్యత్తుతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు ఆడుతున్న దాంట్లో మీరు బలైపోతున్నారు. సో కోర్టు డైరెక్షన్ ఇచ్చిన వీళ్ళు స్పందించకపోవడం, కంటెంప్ట్ మీద కూడా స్పందించకపోవడం దురదృష్టకరం. డెఫినెట్ గా మా చిన్నాన్న అక్కడే వెయిట్ చేస్తున్నారు, పెద్దారెడ్డి చిన్నాన్న. వాళ్ళు ఏదో మూవ్ చేశాము ఇది ఇది అని చెప్పేసి డెఫినెట్ గా ఏదేమైనప్పటికీ కానీ లా ప్రకారం, చట్ట ప్రకారం ఏం చేయాలో అవన్నీ కూడా మేము చేస్తాం. మళ్ళీ కూడా దీనికి అప్పీల్ చేస్తాం.
సార్, మిథున్ రెడ్డి గారు.
అరెస్ట్ కానీ, పులివెందుల ఎన్నిక కానీ, ఇవన్నీ కూడా రాష్ట్రంలో జరుగుతున్న అంశాలన్నీ కూడా ప్రభుత్వం అనుసరిస్తున్న విధానం ఎలా ఉంది? ముఖ్యంగా కోర్టు డైరెక్షన్ ఇచ్చింది మిథున్ రెడ్డి గారికి సౌకర్యాలు కల్పించాలి, వాటిని కూడా ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి లేదు.
ఇది అది చెప్తున్నాం కదా, వీళ్ళు ఎవరికి భయపడటం లేదు. ఇది నాకు అర్థం కావటం లేదు, ఇది ఏ రాజ్యము. న్యాయస్థానాలకు భయపడటం లేదు, ప్రజాస్వామ్యానికి భయపడటం లేదు, ప్రజలకు భయపడటం లేదు. మనం ఎప్పుడో చూసాం కొలంబియన్ డ్రగ్ లార్డ్ పెబులో ఎస్కోబార్కు సంబంధించి ఆ రోజు సుప్రీంకోర్టు మీద కూడా ఆయన వెళ్లి దాడి చేసి వాటిని ఇవన్నీ చేసినారు. అంతకంటే దౌర్భాగ్యంగా ఇక్కడ ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నదన్నమాట. డెఫినెట్ గా దీనికి సంబంధించినది చంద్రబాబు నాయుడుకి ఏం కాదు, ఎవరైతే ఇంప్లిమెంట్ చేయటం లేదో ఆ ఉద్యోగస్తులు వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితి. సో కాబట్టి మీరందరూ కూడా న్యాయస్థానానికి ప్రజాస్వామ్యానికి గౌరవం ఇచ్చేటట్లు చూడాలా. అండ్ ఇదంతా కూడా ఒక తప్పుడు కల్చర్ మనం నేర్పిస్తున్నాం. ఈ రోజు మీరు వేసే విత్తనం రేపొద్దున మీరు ఏ విత్తనం వేస్తారో అదే చెట్టుగా వస్తుంది, దానికి కాసే కాయలు కూడా అలాగే ఉంటాయి. సో దాని రుచి కూడా మీరు చూడాల్సి వస్తుంది. సో ఇలాంటి పరిస్థితులు రాకూడదు మళ్ళీ భవిష్యత్తులో ఉండకూడదు అంటే అందరూ కూడా ప్రజాస్వామ్యానికి కోర్టులకు గౌరవించాల్సిన అవసరం ఉందండి.
అమరావతి పరిస్థితి మీరు గతంలో మాట్లాడారు, ఒక చెరువులు తలపించే విధంగా అమరావతి ఉంటుంది. అలాగే పరిస్థితి ఎలా ఉంది?
ఇప్పుడు కూడా అదే పరిస్థితిలో
డెఫినెట్ గా మీ గోదావరి నది ఏ విధంగా ఉందో అది పొంగి పొర్లుతోంది అక్కడ అమరావతిలో. మీకు మాత్రమే సొంతమవుతుంది అనుకున్న దాన్ని ఏమి చేపలంటారయ్యా, పులస. రేపొద్దున ఖచ్చితంగా 2-3 సంవత్సరాల్లో మీరు అమరావతిలో చూడబోతున్నారు. అప్ స్ట్రీమ్కి ఈదబోతున్నాయి. అదే పులసల్లో మీకు అమరావతి దాంట్లో మీకు పట్టించి మీ అందరికి ఇవ్వబోతున్నాం.
సార్, ఆగస్టు 15 మాజీ సీఎం జెండా ఎగరవేయలేదు, కనీసం గౌరవించలేదు అనేది టీడీపీ నేతలు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి.
అది ఎట్లా తయారైందంటే జెండా ఎగరేసిన వాళ్ళే దేశభక్తులని ఇప్పుడు ఆ విధంగా ఉన్నారు. ఇప్పుడు ఈ కూటమి దానిలో ఏ విధంగా ఉందంటే కూటమికి జై జై అంటే దేశభక్తులు, కూటమిని కన్నా ప్రశ్నిస్తే దేశద్రోహుల్లాగా నిలబడుతున్నారు. దేశభక్తి అనేది జెండా ఎగరేస్తేనో లేకుంటే దాని మీద ఆ రోజు చాక్లెట్లు పంచుతూనే ఉండదు. ఈ దేశం యొక్క సమగ్రతకు ఇక్కడున్న దానిలో ఐక్యంగా పోరాడినప్పుడే ఉంటుంది. ఈ రోజు దేశభక్తి ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్న వీళ్ళు కోర్టు ఆర్డర్ని ఎందుకు ఇంప్లిమెంట్ చేయడం లేదు మాట్లాడే వాళ్ళందరూ ఆలోచించుకోవాలి.
ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక విచిత్రమైన పరిస్థితులు కూడా నెలకొన్నాయి. కేవలం రాజకీయ కక్ష సాధింపులే ఈరోజు చేసే విధంగా కూడా ఈరోజు ప్రభుత్వం అనేది, కూటమి ప్రభుత్వం కూడా ముందుకు పోతా ఉంది. మరీ ముఖ్యంగా ఈ లిక్కర్ స్కామ్ అనేది చంద్రబాబు నాయుడు గారు అల్లిన కట్టుకథ. ఆ కట్టుకథ ఆధారంతోనే ఈరోజు సిట్ అధికారులు కూడా ఎంక్వైరీ చేస్తూ సరైన ఆధారాలు లేకపోయినా కూడా కాలయాపనతో వీళ్ళందరూ కూడా గడుపుతున్నారు. మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైతే సన్నిహితంగా ఉంటారో వారిని మాత్రం జైలు పాలు చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మానసికంగా కూడా, అంటే కార్యకర్తలను కానీ నాయకులను కానీ మానసికంగా అధైర్యపరచవచ్చని, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని మానసికంగా వేధించవచ్చని చెప్పేసి ఈ పార్టీని బలహీనపరచొచ్చని చెప్పేసి భావించే ఈ అరెస్టులు, ఈ తప్పుడు కేసులు ఇవన్నీ కూడా పెడతా ఉన్నారు. కొంతమంది జైలు పాలు చేస్తున్నారు. నియోజకవర్గాల్లో కూడా కొంతమంది స్ట్రాంగ్ నాయకులను అందరినీ కూడా ఏదో రకంగా తప్పుడు కేసులు పెట్టి నియోజకవర్గాలకి వారి సొంత ఊర్లోకి కూడా పోనీకోకుండా కూడా చేసే పరిస్థితి కూడా ఈరోజు కూడా ఉంది. ఈరోజు కోర్టు అనేది కూడా చాలా స్పష్టంగా కూడా అన్ని ఫెసిలిటీస్ కూడా పార్లమెంటు సభ్యులకు వారికి ఇవ్వమంటే ఫెసిలిటీస్ మాత్రం ఇచ్చినాము అని చెప్పి కోర్టుకు తప్పుడు చెప్తున్నారు. కానీ ఇక్కడ జైల్లో మాత్రం ఎక్కడ కానీ ఫెసిలిటీస్ మాత్రం కల్పించలేదు. కేవలం ఈరోజు మన కేతిరెడ్డి గారు చెప్పినట్లుగా ఈరోజు మానసికంగా ధైర్యవంతుడు కాబట్టి మిథున్ రెడ్డి గారు జైల్లో గట్టిగా నిలబడినాడు. కానీ ఎక్కడ కానీ ఫెసిలిటీస్ కూడా ఎక్కడ కానీ కల్పించలేని పరిస్థితి కూడా. ఏదేమైనా కూడా ఇటువంటి పరిస్థితులన్నీ కూడా ఎక్కడ కూడా కానీము. ఇదో మా జిల్లానే తీసుకోండి. ఈరోజు వెంకటరామరెడ్డి, ఈరోజు పెద్దిరెడ్డి, మన పెద్దారెడ్డి గారు ఉన్నారు. పెద్దారెడ్డి గారికి కోర్టు చాలా స్పష్టంగా కూడా చెప్పింది. రెండో మార్కు కూడా కంటెంప్ట్ ఆఫ్ కోర్టు పోతే చాలా స్పష్టంగా ఎస్పీకి డైరెక్ట్ కూడా చేసింది. కానీ ఈరోజు అదే విధంగా కూడా 9:30 నుంచి కూడా తాడిపత్రికి ఇంకా 10-15 కిలోమీటర్ల దూరంలోనే అతన్ని గ్రామం తాడిపత్రికి రానికోకుండా నిలబెట్టారంటే కోర్టు పట్ల కానీ, చట్టం పట్ల కానీ, కోర్టు తీర్పుల పట్ల కానీ ఈ కూటమి ప్రభుత్వానికి కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే లోకేష్ కానీ ఎంత ఉందో చట్టం పైన భయం అనేది ఉందో ఇది కూడా అర్థమవుతా వల్ల కూడా అర్థమవుతుంది. ఏదేమైనా కూడా తప్పకుండా కూడా ఇవన్నీ కూడా ఇది చేసి ఈ తప్పుడు కేసులన్నీ కూడా కోర్టులో మాత్రం నిలబడవు. తప్పకుండా కడిగిన ముత్యం మాదిరి వీళ్ళందరూ కూడా బయటికి అనేది కూడా వస్తారు. భవిష్యత్తులో కూడా వీరందరూ కూడా ఏ తప్పుడు కేసులు పెట్టినారో వారినే దోషులుగా కూడా ఈ కోర్టు ముందు కానీ లేకపోతే ప్రజల ముందు కూడా నిలబెట్టే పరిస్థితి కూడా వస్తుందని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం.
జేసీ ప్రభాకర్ రెడ్డి రా, దమ్ముంటే తేల్చుకుందాం, దమ్ముంటే తేల్చుకుందాం రండి అని చెప్పి అడుగుతున్నాడు జేసీ ప్రభాకర్ రెడ్డి ఈరోజు.
ఎక్కడ ఒకటి జేసీ ప్రభాకర్ రెడ్డి దమ్ముంటే తేల్చుకుందాం, అవన్నీ కూడా ప్రజాస్వామ్య దేశం ఇది. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎప్పుడు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ మేము దమ్ము ఉండేవాళ్ళమే, తేల్చుకోవడానికి కూడా ఎప్పుడు కూడా సిద్ధమే. ఈరోజు వ్యవస్థలు అనేది కూడా ఈ కూటమి ప్రభుత్వంలో దాదాపుగా ఈ 15 నెలల నుంచి కూడా వ్యవస్థలను తన చేతుల్లో పెట్టుకొని, పోలీసు వారిని చేతుల్లో పెట్టుకొని, పోలీసు వాళ్ళని పెట్టుకొని ఈరోజు పెద్దాడిని రానికోకుండా లేకపోతే ఇతర గ్రామాల్లో రానికోకుండా చేస్తున్నారు. కానీ వారు వచ్చి నిలబడి తప్పకుండా కూడా నిలబడతాం. మేమేం ఈ పొద్దే మొదటి తూరు కాదు.
అదే తాడిపత్రిలో కూడా అనేక ఎన్నికల్లో చేశాను. నేను కూడా పార్లమెంట్ సభ్యులుగా 5 మార్లు కూడా అనంతపురానికి కూడా నిలబడ్డాను. తాడిపత్రి కూడా ఒక అసెంబ్లీ నియోజకవర్గమే నాకు కూడా. అనేక తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కానీ మంచి మంచి వాళ్ళు ఉన్నప్పుడు కూడా అవన్నీ కూడా మేము పోటీ చేసి గెలిచిన వారమే. వీరందరూ కూడా ఓడిపోయినప్పుడు కూడా 94లో అంటే 96లో జరిగిన ఎన్నికల్లో కూడా ఇదే అందరూ కూడా మన పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారం లేకున్నప్పుడు కూడా సింగిల్గా పార్లమెంట్ ఎన్నికలు జరిగినప్పుడు కూడా వారు లేకపోయినా కూడా మేమంతా కూడా అభ్యర్థిగా నిలబడి గెలిచిన వాడినే. కానీ దమ్మున్న వాళ్ళమే, దానికి ఏం కాదు. పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని కాదు. ఎంత సిగ్గుచేటంటే ఈరోజు పోలీసు ఐపీఎస్ ఆఫీసర్లు అంతా యంగ్ ఆఫీసర్స్, అక్కడ కూడా ఒక అడిషనల్ ఎస్పీగా ఒక ఐపీఎస్ ఆఫీసర్ చౌదరి గారు ఉన్నా అతని పైన వ్యక్తిగతంగా కేవలం ఏదో ఒక సోలార్ దగ్గర నుంచి సరిగా రాలేదు చెప్పలేదని చెప్పేసి ఎలా అంటే అలా దూషించినా కూడా కనీసం కేసు కూడా పెట్టలేని పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ అనేది ఉన్నారంటే ఎంత సిగ్గుచేటో ఎంత కూడా తెలుసు. భవిష్యత్తులో ఇంత ఐపీఎస్ ఆఫీసర్ అనుకోని కూడా వారికి సిగ్గుచేటు. మేము ఐపీఎస్ ఆఫీసర్ అని పోలీసు వ్యవస్థ అని చెప్పడానికే సిగ్గుపడాలి వాళ్ళు. అంతేగాని ఈరోజు దమ్ముంటే అని చెప్పేటప్పుడు పోలీసు వారు ఏం చేస్తున్నారు, ప్రభుత్వం ఏం చేస్తుంది, ముఖ్యమంత్రిని కూడా రేపు ఛాలెంజ్ చేస్తాడు. అటువంటి వాళ్ళపైన, ఎటువంటి మాట్లాడే వాళ్ళపైన ఏం చేస్తుందో చెప్పాల్సిన అవసరం ఉంది. అమాయకులపైన లేకపోతే రాజకీయంగా కక్ష సాధింపు కోసం ఈ మిథున్ రెడ్డినో లేకపోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డినో లేకపోతే ఐపీఎస్ ఆఫీసర్లను చేసి ఒక భయభ్రాంతులను చేసేసి ఈరోజు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ముందుకు పోతా ఉంది తప్ప మరోటేం కాదు. అందరూ దమ్ముండేవారమే. రేపు ఎన్నికలు జరపండి, మేము చెప్పడానికి సిద్ధం. నిన్న జెడ్పీటీసీ ఎన్నికల కడపల్లో ఏం జరిగింది? దమ్ముండే వాళ్ళైతే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిపింటే ఎవరికి దమ్ముంది, ఏం కథ, ప్రజల యొక్క అభిప్రాయం కూడా తెలిసేది. ఎలా జరిపారో ప్రపంచమంతా కూడా తీసింది. అంతేగాని ఎక్కడ ఏం లేదు, దమ్ముంది, ఎప్పటికీ ఉంది, భవిష్యత్తు కూడా.
కేతిరెడ్డి పెద్దిరెడ్డి మీద నాకు ఎటువంటి కక్ష లేదంటారు.
మళ్ళీ ఇంకెందుకు మళ్ళీ తేల్చుకునేది ఎందుకు? ఏమైనా తేల్చుకున్నామంటే ప్రజాస్వామ్య ఎన్నికలే కదా, ప్రజాస్వామ్య పద్ధతిలో తేల్చుకుందామని రమ్మని చెప్పండి. అందుకోసం అన్ని చేసుకో. కట్టెలు అంటే ఇంకా కట్టెలు, కచ్చలు, కార్పణ్యాలు ముందు ఇప్పుడు ప్రభుత్వమే నడుస్తుంది, కచ్చలు కార్పణ్యాలు రాజకీయ కక్ష. కాబట్టి ఎవరేం చేయలేరు. ఎన్నికలు ఎప్పుడైనా సరే ఏ ఎన్నికలు పెట్టినా కూడా సిద్ధంగా ఉంటుంది ఎప్పుడు కానీ తేల్చుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.